Hi hello, 20 days spoken English ఛానల్లో ఈరోజు 9th video అనేది చూద్దాం. ముందుగా ఈ వీడియోస్ మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇవి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. సో 9th video ఏంటంటే ఫ్యూచర్ continuous tense. అంటే ఫ్యూచర్లో ఒక పని పర్టికులర్ సమయానికి జరుగుతూ ఉంది అని చెప్పాలంటే దానిని మనం ఫ్యూచర్ continuous టెన్స్లో చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్, రేపు నేను ఈ సమయానికి ఎగ్జామ్ రాస్తూ ఉంటాను. సో దానిని మనం ఫ్యూచర్ continuous టెన్స్లో చెప్తాం. అలాగే రేపు నేను ఈ సమయానికి ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను, దీనిని కూడా మనం ఫ్యూచర్ continuous టెన్స్లో చెప్తాం. దీని యొక్క ఫార్ములా ఎలా ఉంటుందంటే subject plus will or shall plus be plus V1 plus ing form plus object. So దీని యొక్క ఎగ్జాంపుల్ చూద్దాం. ఐ అంటే subject, shall or will. Shall దేనికి ఉపయోగిస్తారు, విల్ దేనికి ఉపయోగిస్తారని నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, బట్ మళ్ళీ చెప్తాను. షల్ అనేది ఐ వీలకు మాత్రమే షల్ అనేది ఉపయోగిస్తారు, రిమైనింగ్ అన్నింటికి విల్ అనేది ఉపయోగిస్తారు. బట్ కొన్ని సందర్భాలలో షల్ అండ్ will అనేది అన్ని సబ్జెక్ట్స్కి కూడా మనం ఉపయోగించవచ్చు. సో ఇక్కడ చూడండి, I plus shall or will అను కదా, plus be, shall be. So working, work అనేది వెర్బ్, ఇంగ్ ఫామ్ అనేది మనం యాడ్ చేసాం, working. So I shall be working, నేను వర్క్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు? ఈరోజు కాదు, రేపు నేను వర్క్ చేస్తూ ఉంటాను. You will be working, మీరు పని చేస్తూ ఉంటారు. He will be working, అతను పని చేస్తూ ఉంటాడు. సో అది ఫ్యూచర్ని తెలియజేస్తుంది, ప్రజెంట్ని కాదు. ఫ్యూచర్లో ఒక పని జరుగుతూ ఉంటుంది అని చెప్పడానికి మనం ఫ్యూచర్ continuous tense ఉపయోగిస్తాం. చూడండి ఇక్కడ కొన్ని examples. I will be travelling to Rajahmundry tomorrow. నేను రేపు రాజమండ్రి ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను. అంటే చేసేసానని చెప్పట్లేదు, చేస్తాను అని చెప్పట్లేదు, చేస్తూ ఉంటాను. క్లియర్గా అర్థమవుతుంది కదా. నేను రేపు రాజమండ్రి ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను, ప్రయాణిస్తూ ఉంటాను. సో అలాగే she will be attending the meeting next week. తను నెక్స్ట్ వీక్ మీటింగ్కి అటెండ్ అవుతూ ఉంటుంది. సో తను అటెండ్ అవ్వలేదు, అటెండ్ అవుతానని చెప్పట్లేదు, ఆ సమయానికి అటెండ్ అవుతూ ఉంటాను, ఆ సమయానికి వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి చెప్తాం. సో అలాగే they will be playing football in the evening. Evening వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు. సో అలాగే he will be studying for his exams next month. అతను తన ఎగ్జామ్స్ కోసం నెక్స్ట్ మంత్ చదువుతూ ఉంటాడు. So we will be visiting Taj Mahal. మేము తాజ్మహల్ని విజిట్ చేస్తూ ఉంటాము, అంటే తాజ్మహల్ని మేము సందర్శిస్తూ ఉంటాము అని చెప్పేసి. సో అలాగే I will be cooking dinner when you arrive. మీరు వచ్చే సమయానికి నేను డిన్నర్ కుక్ చేస్తూ ఉంటాను, అంటే వంట వండుతూ ఉంటాను మీరు వచ్చే సమయానికి అని చెప్పేసి. So she will be working on her project all night. So ఆమె రాత్రంతా తన ప్రాజెక్ట్ కోసం పని చేస్తూ ఉంటుంది. So they will be celebrating their anniversary tomorrow. రేపు వాళ్ళ యానివర్సరీ అనేది జరుపుకుంటూ ఉంటారు. సో జరిపేసుకున్నారు కాదు, జరుపుకుంటారని కాదు, పర్టికులర్గా జరుగుతూ ఉంటుందని చెప్తున్నాను, జరుపుకుంటూ ఉంటారు. సో అలాగే he will be giving speech at the conference. అతను సదస్సులో ప్రసంగిస్తూ ఉంటాడు. He will be shopping for groceries later. అతను షాపింగ్ అనేది గ్లోజరీస్ అనేది చేస్తూ ఉంటాడు. సో then అలాగే I will be reading a book this afternoon. నేను ఈ మధ్యాహ్నం అనేది బుక్ చదువుతూ ఉంటాను. So she will be cleaning the house morning. తను ఉదయం ఇల్లు శుభ్రం చేస్తూ ఉంటుంది. They will be watching a movie tonight. ఈరోజు రాత్రి వాళ్ళు సినిమా చూస్తూ ఉంటారు. సో అలాగే he will be fixing the car this weekend. ఈ వారమంతా అతను కారుని సరిచేస్తూ ఉంటాడు, I mean repair చేస్తూ ఉంటాడని. So I will be learning a new language this year. నేను ఈ కొత్త సంవత్సరం అనేది కొత్త లాంగ్వేజ్ నేర్చుకుంటూ ఉంటాను. She will be practicing the piano every evening. ప్రతి సాయంత్రం ఈవినింగ్ అనేది ప్రతి సాయంత్రం తను పియానో ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. They will be having a party next Friday. వాళ్ళ నెక్స్ట్ ఫ్రైడే పార్టీ అనేది జరుపుకుంటూ ఉంటారు. So he will be painting the house next week. వచ్చే వారం తన ఇంటికి రంగులు వేస్తూ ఉంటాడు. సో అలాగే we will be attending meeting tomorrow. మేము రేపు మీటింగ్ అటెండ్ అవుతూ ఉంటాము. సో ఈ విధంగా చెప్తారన్నమాట. అంటే పర్టికులర్ సమయంలో ఫ్యూచర్లో ఒక వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో చెప్తాము. I'm watching movie అంటే నేను మూవీ చూస్తూ ఉన్నాను. ఫ్యూచర్ చెప్పాలంటే will be ఉపయోగించి పర్టికులర్ సమయంలో ఇలా జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి చెప్తాం. సో దీంట్లో కొన్ని నెగిటివ్స్ చూద్దాం. నెగిటివ్స్ అంటే ఏం లేదు, జస్ట్ not అనేది యాడ్ చేస్తే అది నెగిటివ్ అయిపోతుంది. So I will not be travelling to Rajahmundry tomorrow. నేను రేపు రాజమండ్రి వెళ్తూ ఉండను. She will not be attending the meeting next week. తన మీటింగ్ అటెండ్ అవుతూ ఉండదు. సో అలాగే they will not be playing football in the evening. వాళ్ళు సాయంత్రం ఫుట్బాల్ ఆడుతూ ఉండరు. So he will not be studying for his exams next month. అతను ఎగ్జామ్స్కి చదువుతూ ఉండడు. We will not be visiting Taj Mahal this weekend. ఈ వీకెండ్లో మేము తాజ్ మహల్ విజిట్ చేస్తూ ఉండము. I will not be cooking dinner. నేను డిన్నర్ చేస్తూ ఉండను. She will not be working on her project all the night. ఆమె రాత్రంతా తన ప్రాజెక్ట్ కోసం వర్క్ చేస్తూ ఉండదు. They will not be celebrating their anniversary tomorrow. వాళ్ళు రేపు యానివర్సరీ అనేది సెలబ్రేట్ చేసుకోరు. So He will not be giving a speech at the conference. అతను కాన్ఫరెన్స్లో స్పీచ్ అనేది ఇస్తూ ఉండడు. So we will not be shopping for groceries later. మేము గ్రోసరీస్కి షాపింగ్ అనేది చేస్తూ ఉండము. సో క్వశ్చన్స్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. క్వశ్చన్స్కి ఏం లేదు, జస్ట్ విల్లిన్ అనేది సబ్జెక్ట్ ముందు పెడితే will are షెల్ని సబ్జెక్ట్కి ముందు అంటే సెంటెన్స్ అనేది will are షెల్తో స్టార్ట్ అయితే వాటిని క్వశ్చన్స్ అంటారు. సో చూడండి, will you be attending the meeting tomorrow? మీరు రేపు సమావేశానికి హాజరవుతూ ఉంటారా? Will they be travelling to Paris next week? వాళ్ళు ప్యారిస్ అనేది ట్రావెలింగ్ చేస్తూ ఉంటారా? Will she be cooking dinner tonight? ఆమె సాయంత్రం డిన్నర్ అనేది కుక్ చేస్తూ ఉంటుందా? Will he be studying for the exam later? అతను తన పరీక్ష కోసం చదువుతూ ఉంటాడా? Will we be visiting the museum this weekend? మేము ఈ వారమంతా మ్యూజియంని సందర్శిస్తూ ఉంటామా? సో అలాగే will you be working late tonight? ఈరోజు మీరు ఆలస్యంగా పనిచేస్తూ ఉంటారా? Will they be hosting the event next month? వారు వచ్చే నెలలో ఈవెంట్ హోస్ట్ చేస్తూ ఉంటారా? Will she be playing piano? ఆమె పియానో వాయిస్తూ ఉంటుందా? Will he be driving to the airport in the morning? అతను ఉదయం విమానాశ్రయానికి డ్రైవింగ్ చేస్తూ ఉంటాడా? Will we be watching the new movie tonight? మేము ఈరోజు కొత్త మూవీ అనేది చూస్తూ ఉంటామా? సో ఈ విధంగా మనం క్వశ్చన్స్ అనేది చెప్తాం. సో ఇది చాలా సింపుల్. ఫ్యూచర్లో ఒక పని అనేది ఒక పర్టికులర్ సమయాన్ని నుంచి ఒక పర్టికులర్ సమయానికి జరుగుతూ ఉంటుందని చెప్పడానికి మనం ఫ్యూచర్ continuous tense అనేది ఉపయోగిస్తాం. ఇది అంత ఎక్కువగా ఎవరు ఉపయోగించరు, ఇది కూడా చాలా తక్కువగా ఉపయోగిస్తారు. సో మీకు తెలుసుకోవాలి కాబట్టి నేను ఇది చెప్పాను మీకు. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. డెఫినెట్గా వీడియో లైక్ చేయండి. Thank you very much.